దేవునామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానంలో మనందరం కూడా ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిర్గమకాండం గ్రంథం 3వ అధ్యాయం ధ్యానం చేస్తూ ఉన్నాం మనం. ముందుగా ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని కంటిన్యూ చేద్దాము. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవ, మా రక్షక, మీ యొక్క బర్నింగ్ బుష్ ఎన్కౌంటర్ ద్వారా మోషేను ఏ విధంగా తన యొక్క పనిని చేయటానికి రెడీ చేస్తున్నారో, సిద్ధం చేస్తున్నారో నాయన, దానిని మేము నేర్చుకుంటూ ఉన్నాము. ప్రభువా, మీ యొక్క ఏర్పాటులో మేము ఉండటం అనేది ఒక ప్రత్యేకమైన విషయంగా గమనించుటకు మేము మా యొక్క జీవితంలో మీకు ఎల్లప్పుడూ విధేయత చూపించుటకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning, welcome to the meditation. Yesterday we were talking about the Israelites going into the presence of the Lord and they were pleading unto the Lord. ఇశ్రాయేలీలు దేవునికి మొరపెడుతూ ఉన్నారు, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నారు. వారి యొక్క పనుల భారం దేవునికి మొరగా ఆయన సన్నిధిలోనికి చేరింది, మూలుగుతూ ఉన్నారు. అప్పుడు దేవుడు మోషే దగ్గరకు తన యొక్క ప్రత్యక్షతను అనుగ్రహించి వచ్చారు. 3వ అధ్యాయంలోనికి వచ్చేసరికి అగ్ని జ్వాలలో యెహోవా దూత మోషేకు ప్రత్యక్షమైనట్లుగా మనం చదువుకుంటున్నాం. ఇక్కడ ఒక మండుచున్న పొద ఉంది. ఆ మండుచున్న పొద కాలిపోవటం లేదు. It was a thorny bush. అది ముండ్లతో కూడినటువంటి ఒక పొద. ఈ పొద దీని యొక్క సాదృశ్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును ఆయనకు తీర్పు తీర్చడానికి తీసుకొని వెళ్ళినప్పుడు ఆయన తల మీద ఒక ముండ్ల కిరీటాన్ని పెట్టారు. ఆ ముండ్ల కిరీటాన్ని పెట్టినప్పటికీ కూడా ఆ తీర్పు ద్వారా ఆయన కన్స్యూమ్ కాలేదు. అనగా వారు మనుషులు చేసిన తీర్పునకు యేసు ప్రభు కన్స్యూమ్ అయిపోలేదు. ఆయనను తీసుకొని వెళ్ళారు, సిలువ వేశారు, మేకులు కొట్టారు, కాళ్లకు చేతులకు ఆయన రక్తమంతా కూడా దారపోశాడు. అయితే చివరికి వచ్చేసరికి తన ప్రాణాన్ని దేవునికి తానే అప్పగించుకుంటున్నాడు. అంతేగాని వారు తమ యొక్క ప్రాణాన్ని, యేసు ప్రభు యొక్క ప్రాణాన్ని తీయలేదు. అందుకే ఇక్కడ థానీ బుష్లో నుంచి మోషేకు దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. See how wonderful God is planning the redemption of human beings. మానవుల యొక్క విమోచనను ఏ విధంగా సాదృశ్యంగా ఇక్కడ చూపిస్తున్నాడో, ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి బానిసత్వంలో నుంచి బయటకు రప్పించడం అంటే సమస్త మానవాళిని పాప బానిసత్వంలో నుంచి బయటకు తీసుకురావడం అనే సాదృశ్యాన్ని చూపిస్తానికి దేవుడు ఇక్కడ ఒక మండుచున్న ఒక బ్రాంబుల్లో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగూ ఇక్కడ ఒక ప్రత్యేకమైన పరిస్థితి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది ఒక గొప్ప వింతగా ఉంది. దేవుని బిడ్డలైనటువంటి వారు అందరికీ ఒక వింతలాగానే కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడు మనలను ఆ విధంగా నిర్మించారు. That is how we are created. That is how we are being trained by the Holy Spirit. పరిశుద్ధాత్ముడు ఆ విధంగా మనలను ఆయన శాంక్టిఫై చేస్తూ నడిపిస్తూ ఉంటారు. అందుకనే మనం ఒక వింతలాగా కనిపిస్తూ ఉంటాము డేవిడ్ చెప్పినట్టుగా. అయితే 4వ వచనంలో దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూసెను. ఇప్పుడు ఆ వింతైనటువంటి పొదను చూడటానికి, ఏంటిది, ఎందుకు కాలిపోవడం లేదు అని చూడటానికి అక్కడికి వచ్చాడు. సో ఇది ఒక పరిశుద్ధమైనటువంటి స్థలం. కాబట్టి ఈ పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి, అనగా దేవుని యొక్క ప్రత్యక్షత ఎక్కడుంటుందో అది పరిశుద్ధమైన స్థలం. మానవులు దేవుని యొద్దకు ఈ విధంగా స్ట్రైట్ అవే వెళ్ళిపోవడానికి కుదరనే కుదరదు. First we have to prepare ourselves. అందుకే దేవుడు అంటున్నాడు, ఆ తట్టు రావడాన్ని చూచి ఆ దేవుడు ఆ పొద నడుమ నుండి మాట్లాడుతూ ఉన్నాడు. It's a holy place. కాబట్టి ఆ పరిశుద్ధమైనటువంటి స్థలంలోనికి ఎలా పడితే అలాగూ మనం వెళ్ళటానికి వీల్లేదు. కనుక దేవుడు అతనితో చెప్తూ ఉన్నాడు, మోషే మోషే అని అతనిని పిలిచాను. This is 2 సార్లు దేవుడు ఈ విధంగా పిలవటం అనేది పరిశుద్ధ గ్రంథంలో మనం అనేకమైన సార్లు చూస్తాము. అది జెనసిస్ చాప్టర్ 22 వర్స్ 11లో అబ్రహామా అబ్రహామా అని దేవుడు పిలిచాడు. అలాగే సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో సమూయేలు సమూయేలు అని పిలుస్తూ ఉన్నాడు. లూకా సువార్త 22వ అధ్యాయం 31వ వచనంలో సీమోను సీమోను సాతానుడు నిన్ను జల్లించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్తూ అక్కడ 2 మార్లు పిలిచాడు. మార్తా మార్తా అని లూకా సువార్త 10:41లో పిలుస్తూ ఉన్నాడు. సౌలు అపొస్తలుల కార్యముల గ్రంథములో సౌలా సౌలా అని దేవుడు యేసు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు నన్ను నీవేళ హింసిస్తున్నావు అని అంటూ ఉన్నాడు దమస్కు మార్గంలో. సో 2 టైమ్స్ పిలవడం అనేది అర్జెన్సీకి అది సాదృశ్యంగా ఉంటుంది. అందుకే మోషే మోషే అని అతన్ని పిలిచాడు. Whenever God calls us, దేవుడు మనలను పిలిచినప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి అంటే here I am Lord అని మనం చెప్పాలి. హీబ్రూలో ఒక మాట ఉంటుంది, హినేని అని. హినేని అంటే here I am ready to listen to you Lord. దేవా, నేను నీవు చెప్పిన దానిని వినటానికి సిద్ధంగా ఉన్నాను ప్రభువా. I am here to respond to you Lord. నేను నీకు ప్రతిస్పందించడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభువా. I'm here to obey unto you Lord. నేను నీకు విధేయత చూపించడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభువా అని చెప్పడం హినేని అనే మాట. సో హినేని అని అంటున్నాడు చూడండి. అందుకు అతడు చిత్తం ప్రభువా అనెను. అబ్రహాం కూడా అలాగే అన్నాడు. సమూయేలు కూడా చిత్తం ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవిమ్మని చెప్పాడు. అలాగా దేవునికి రెస్పాండ్ అవ్వాల్సినటువంటి వారంగా మనం ఎల్లప్పుడూ ఇమీడియట్ రెస్పాన్స్ని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే ఈ ఉదయకాలం అందు నిన్ను కూడా 2 మార్లు పేరు పెట్టి పిలుస్తున్నాడు. Are you ready to listen to me, respond to me and obey unto me? నాకు నీవు విధేయత చూపించటానికి, ప్రతిస్పందించటానికి, నేను చెప్పిన దానిని వినటానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతూ ఉన్నాడు. Yes Lord, I'm ready అని నీవు చెప్పగలిగితే దేవుడు తన యొక్క ప్రణాళికను నీకు నాకు కూడా ఆయన తెలియజేస్తాడు. అయితే ఇప్పుడు మోషేతో దేవుడు తన యొక్క మాటలను చెప్తూ ఉన్నాడు. అందుకు అతడు చిత్తం ప్రభువా అన్నప్పుడు అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుముము.
నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము. అంటే ఇప్పుడు హీబ్రూ కాంటెక్స్ట్లో కనుక మనం చూసినట్టయితే సర్వెంట్స్ ఎవరు కూడా వారు షూస్ వేసుకోకూడదు, చెప్పులు వేసుకోకూడదు. సర్వెంట్స్ చెప్పులు వేసుకోరు. అంటే మాస్టర్ని గౌరవించటం, అది యజమానుని గౌరవించటం. దేవుడు మనకు యజమాని కాబట్టి మనం ఉన్నట్టుగా ఆయన దగ్గరకు వెళ్ళటానికి వీల్లేదు. మన పాప జీవితాన్ని విడిచిపెట్టేసేయాలి. చెప్పులు విడవడం అంటే తన యొక్క maybe in all these 40 years, 40 సంవత్సరాల పాటు ఐగుప్తు దేశం నుంచి పారిపోయి మిద్యాను అరణ్యంలోనికి వచ్చిన తర్వాత తాను చేసినటువంటి పనులన్నింటినీ కూడా మోసెస్ గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. తన యొక్క తప్పిదములను నేను I wanted to deliver the Israelites with my own strength అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు. నేను ఎందుకు అలా చేశాను? How did I become a murderer? ఎలాగ నేను హంతకుడిని అయిపోయాను? ఇలాగా తను తన యొక్క జీవితాన్ని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈ పాత జీవితం అంతటినీ కూడా విడిచిపెట్టడానికి సాదృశ్యంగా ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ చెప్పులు విడువము, నీవు నిలిచి ఉన్న స్థలం పరిశుద్ధ స్థలం. దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యం. మనం ఎలా పడితే అలాగ దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళలేము. దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళడం అంటే చర్చ్కి వెళ్ళడం అనే కాదు, ప్రార్థించడానికి మనం వెళ్ళినా, దేవునితో సంభాషించడానికి మనం వెళ్ళినా, ఏదైనా సరే దేవునికి మనం మొరపెట్టుకుంటున్నప్పుడు మనలో ఉన్నటువంటి దాని అంతటినీ కూడా మాలిన్యాన్ని విడిచిపెట్టాల్సి ఉంటుంది. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. సో నేను పలాని దేవుణ్ణి, I am the same Lord, I am the Lord who appeared unto your forefathers. Abraham, Isaac, యాకోబులకు నేను ప్రత్యక్షమైన దేవుడను. I am the same old Lord. ఆయనేం మారలేదు. He did not change. ఆయన మార్పు లేని దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. సో ఆయన నేనే నీ తండ్రి దేవుడను, నీ పితరుల దేవుడను అని ఎప్పుడైతే చెప్పాడో మోషే ముఖం కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను.
ఐజయ్య కూడా తన యొక్క రెస్పాన్స్ని కనుక మనం చూస్తే 6వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో తాను తన యొక్క పరిస్థితిని తెలుసుకున్న వానిగా ఉన్నాడు. అందుకే తాను, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడును, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కనులారా చూచి తిని అనుకుంటుని. అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పు చేత పట్టుకొని తన యెషయా దగ్గరకు వచ్చాడు, తన నోటికి తగిలించాడు. ఆ విధంగా తగిలించటాన్ని బట్టి తన యొక్క పాపం నాకు ప్రాయశ్చిత్తం అయిపోయింది, నీ పాపం నీ దోషం తొలగిపోయింది అని చెప్పాడు. ఎప్పుడైతే తన దోషం తొలగిపోయిందో అప్పుడు నేను ఎవరిని పంపిస్తాను అని అంటే, మా నిమిత్తం ఎవడు పోగలడు అని పోవును అని ప్రభువు సెలవీయగా ఐజయ్య అంటున్నాడు, అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అని అంటున్నాడు. సెండ్ మీ లార్డ్ అని అంటున్నాడు. ఎప్పుడైతే తన యొక్క దోషం పోయిందో అప్పుడు he was ready to be used by God. ఇప్పుడు ఇక్కడ మోషే తన యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికి దేవుడు సమయాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఇది పరిశుద్ధ స్థలం, నేను నీ దేవుడను, తండ్రి దేవుడను, నీ చెప్పుల్ని విడిచిపెట్టు అని అంటున్నాడు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మన పాపపు స్థితిని సంపూర్ణంగా విడిచిపెట్టి దేవుని యొద్దకు రావాల్సినటువంటి వారం ఆ రెసిడ్యూని అలాగే ఉంచుకుంటాము. దేవుని యొద్దకు వచ్చి పరిశుద్ధులంగా మారిపోయాము అని అనుకుంటూ ఉంటాం. ఆ సిన్ రెసిడ్యూని విడిచిపెట్టాల్సి ఉంటుంది. When we are not ready, మనం సరి అయిన రీతిలో మన యొక్క దోషమును విడిచిపెట్టకపోతే మనం దేవుని యొక్క మాటకు అంగీకరించే వారంగా ఉండం. ఆయన చెప్తుంటే మనం వినకుండా here I am lord అని చెప్తాం, దేవా నేనున్నాను అని చెప్తాం, నీ మాట వింటాను అంటాము, నీకు విధేయత చూపిస్తాను, నీకు ప్రతిస్పందిస్తాను అని చెప్తాం. కానీ మనం ప్రతిస్పందించం, వినం, విధేయత చూపించం. ఇప్పుడు మోషే ఒక 4 అటెంప్ట్స్ని చేస్తున్నాడు. Lord, I'm not the right person, నేను సరైనటువంటి వ్యక్తిని కాదు, నీవు నన్ను వినియోగించుకోవడానికి, నీ చేత వాడబడగలగటానికి నేను సరైన వాడిని కాదు అని దేవునికే, he is the God of the universe, ఆయన ఈ సర్వ సృష్టికి ప్రభు అయి ఉన్నాడు, ఆయనకే కన్విన్స్ చేయాలని చూస్తూ ఉన్నాడు. మరియు యెహోవా ఇట్లా నేను చూద్దాం అవి, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. This is the reason why I have come to you, Moses. ఎంత పెద్ద ప్రణాళిక నేను సిద్ధం చేసి నీవే దానికి సరైన వ్యక్తివి అని నీ దగ్గరకు పిలవడానికి నేను వచ్చాను. దేవుడు అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనవసరం లేదు. అయినప్పటికీ దేవుడు మానవులకు స్నేహితునిలాగా ఉంటాడు కనుక అబ్రహాముకి స్నేహితునిగా ఉన్నాడు. నా స్నేహితుని దగ్గర నేను ఎలా దాస్తాను ఈ సొదొమ గొమొర్రాలను గుర్చినటువంటి ఈ విషయాన్ని అని దేవుడు అబ్రహాంతో చెప్తూ ఉన్నాడు. అలాగూ ఒక స్నేహితునిగా దేవుడు మనలను ఆయన చూస్తూ ఉంటాడు, పరిగణిస్తూ ఉంటాడు. అందుకే తాను చేయబోతున్నటువంటి కార్యం అంతా కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. Come, I will send you to Pharaoh. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అనెను. So this is the task. దేవుడు ఒక పెద్ద పనిని నీకు అప్పగించటానికి ఆయన సిద్ధం చేసి నిన్ను పిలుస్తుంటే, no Lord, I'm not the right person అని చెప్పేవానిగా, చెప్పేదానిగా నీవు ఉన్నావా? ఒకవేళ అలా గనక చెప్పినా కూడా దేవుడు తన యొక్క ఏర్పాటును మార్చుకునేటువంటి వాడు కాదు. ఆయనకు నీవు కావాలి, అందుకే ఆయన నిన్ను మాత్రమే పిలుస్తున్నాడు. నీవు మాత్రమే చేయగలిగిన పనులు నీకు ఆయన అప్పగించటానికే నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఇంకా నీవు ఆలస్యం చేస్తూ, ఇంకా నాకు చాలా పనులున్నాయి, నేను సరైన దానను కాదు, సరైన వాడను కాను, నా వలన ఇది కాదు, నీవు రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నట్టున్నావు ప్రభువా అని చెప్పే రీతిలో మనం ఒకవేళ ప్రవర్తిస్తూ ఉన్నట్టయితే ఈ ఉదయకాలమందు దేవుడు నీకు ఒక పెద్ద టాస్క్ని అప్పగించబోతున్నాడు.
ఆ టాస్క్ని నీవు చేయడానికి రమ్మని పిలుస్తున్నాడు. Come, I will send you. నేను నిన్ను పంపిస్తాను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అనెను. దేవుని పని చేయటానికి సామాన్య మానవులు, పేదలు, గొప్పలు అని లేదు, ఇలాంటి డిస్క్రిమినేషన్స్ ఏమీ ఉండవు. మనకు తెలుసు, గొర్రెలను కాచుకునే దావీదును ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టి ఇశ్రాయేలీలకు రాజుగా చేశాడు. అలాగనే ఆ దావీదు యొక్క సంతానంలో నుంచి మన రక్షకుడైన యేసు ప్రభువు ఉద్భవించినట్లుగా తన యొక్క ప్రణాళికను రచించాడు. ఈ విధంగా పేదలైన వారు, చిన్నలైన వారు, పనికిరానటువంటి వారని అనుకుంటున్న వారిని దేవుడు వినియోగించుకుంటాడు. దేవుని యొక్క బృహత్ కార్యక్రమంలో, దేవుని యొక్క గొప్ప కార్యక్రమంలో నీవు పాలిభాగస్తునిగా, పాలిభాగస్తురాలిగా ఉండటం అంటే అది it's a great privilege. అటువంటి ప్రివిలేజ్ని మనం వద్దని ఎలాగ పక్కన పెట్టగలుగుతాం? ఒకవేళ మనం దానిని నిర్లక్ష్యం చేసి no Lord I will not come అని మనం గనక చెప్పినట్టయితే దేవుడేమి ఒప్పుకోడు. He will make you yield unto him. ఆయనకు నీవు తప్పక ఆయన మాట వినేలాగా చేసుకుంటాడు. కాబట్టి ఆయన మోషే ఎన్ని కన్విన్స్ చేయాలని ఎన్ని సాకులు అంటామే, ఎక్స్క్యూజెస్ చెప్తూ ఉంటాడు. 4 ఎక్స్క్యూజెస్, 4 ఎక్స్క్యూజెస్ చేస్తున్నాడు, 4 అటెంప్ట్స్ చేస్తున్నాడు దేవుని కన్విన్స్ చేయడానికి. అయినప్పటికీ దేవుడు మోషేతో సర్లే నువ్వు పక్కకి వెళ్ళిపో, నేను వేరే వాడిని చూసుకుంటాను అని చెప్పలేదు. అదే విషయాన్ని నీకు కూడా చెప్తూ ఉన్నాడు ఈ ఉదయకాలం అందు. You are the right person to be used by God. దేవుని కొరకు పని చేయటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా లేకపోతే నిన్ను నీవు సిద్ధపరచుకో, నీ చెప్పుల్ని విడిచిపెట్టు, పరిశుద్ధ ప్రదేశంలోనికి రా అనే మోషేతో ఎలాగ చెప్పాడో, నీ గత జీవితాన్ని అంతటినీ విడిచిపెట్టు, పాపమంతటినీ విడిచిపెట్టు, అవిధేయత అంతటినీ విడిచిపెట్టు. దేవా చిత్తం ప్రభువా నేనున్నాను అని హినేని అని చెప్పు. దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. దేవుడు నిన్ను తన కొరకు తన యొక్క కార్యక్రమంలో వినియోగించుకుంటాడు. అందుకు దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మా మొరలను ఆలకించే దేవుడవు నీవు ప్రభువా.
మానవులమైన మా ఎడల మీకున్న ప్రణాళికలు ప్రత్యేకంగా ఒక్కొక్కరి ఈ ఉదయకాలం అందు ఈ వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరి విషయంలో మీకున్న ప్రత్యేకమైన ప్రణాళికలు ప్రభువా అర్థం చేసుకొని, తండ్రి you are the right person అని మీరు చెప్తుంటే no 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 we are the wrong people అని చెప్పేటువంటి వారితో ఈ ఉదయకాలం అందు మీరు మాట్లాడుతున్నందుకై వందనములు చెల్లిస్తూ, మీ పని చేయటానికి ఎంతోమంది ప్రభు ఆ పాపపు బానిసత్వంలో ఉంటూ ఉన్నారు. వారిని ఆ పాపపు బానిసత్వంలో నుంచి బయటకు రప్పించటానికి మమ్మల్ని వాడుకోవడానికి మీరు పిలుస్తున్నారు. మోషేని ఏ విధంగా ఐగుప్తు బానిసత్వం నుంచి ఇశ్రాయేలీలను బయటకు రప్పించటానికి పిలుస్తూ ఉన్నారో అలాగ పిలుస్తూ ఉన్నారు. ప్రభువా, అనేక మంది నీకు కావలసి ఉన్నది ప్రభువా. పొలములు తెల్లబారి ఉన్నాయి తండ్రి, కోతకు సమయం ప్రభువా. మీ యొక్క కాలము సంపూర్ణమైపోతూ ఉంది తండ్రి. యేసు ప్రభు తిరిగి వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మీ సువార్త ప్రకటన కొరకు ప్రతి ఒక్కరు కూడా నీ బిడ్డలుగా సిద్ధమవటానికి కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఆయన కొరకు వినియోగించబడటానికి సిద్ధంగా ఉన్న వారికి ప్రత్యేకంగా ఆయన కృపను అనుగ్రహించను గాక. ఆమేన్.